తెలంగాణలో కొత్త ప్రభుత్వం కొలువుదీరి తొమ్మిది నెలలు గడుస్తుంది. అయినా ఇప్పటి వరకు ఒక్క సమస్యకు సైతం పూర్తి స్థాయిలో శాశ్వత పరిష్కారం చూపలేదు అనే విమర్శలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి గత ప్రభుత్వ తప్పిదాలు, అక్రమాలపై దృష్టి పెట్టింది. ఏ పథకం అమలు చేయాలన్నా సబ్ కమిటీని ఏర్పాటు చేయడం, గత ప్రభుత్వం అవినీతి చేసిందంటూ కమిషన్స్ ఏర్పాటు చేస్తూ వచ్చింది. సబ్ కమిటీలు, కమిషన్లు పలుమార్లు ప్రత్యేకంగా సమావేశమై నిర్ణయాలు తీసుకుంటున్నాయి. పథకాలను, నిబంధనలను తయారు చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సమస్యలు, ఉద్యోగుల సమస్యలపై శ్రద్ధ చూపడం లేదని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. తొమ్మిది నెలల కాలంలో ఎక్కడి సమస్యలు అక్కడే తిష్టవేశాయని, వాటి పరిష్కారానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేయడం లేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి. దానికి తోడు మంత్రులు, అధికారులు సైతం సమస్యల పరిష్కారంలో ఆసక్తి చూపడం లేదని ఉద్యోగులు వాపోతున్నారు. ప్రజా సమస్యలు, ఉద్యోగుల డిమాండ్లు, నిరుద్యోగుల నోటిఫికేషన్లు, సమస్య ఏదైనా అన్నింటికీ కేబినెట్ సబ్ కమిటీలు వేస్తూ వచ్చింది. ఇప్పటి వరకు దాదాపు పదిహేను సబ్ కమిటీలు ఏర్పాటు చేసింది. ఒక్క కేబినెట్ సబ్ కమిటీ కూడా తుది నివేదిక ప్రభుత్వానికి ఇవ్వలేదు. ప్రజాపాలన దరఖాస్తుల ఆమోదానికి ఆరు గ్యారంటీల అమలు కోసం ముగ్గురు మంత్రులతో కూడిన మంత్రివర్గ సబ్ కమిటీని రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. రాష్ట్ర అధికార చిహ్నం తెలంగాణ తల్లి విగ్రహ రూపకల్పన కోసం ఒక కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేశారు. జీవో మూడు వందల పదిహేడు, జీవో నలభై ఆరు సమస్యల పరిష్కారం కోసం ముగ్గురు మంత్రుల సబ్ కమిటీ వేశారు. రైతు భరోసా కోసం కేబినెట్ సబ్ కమిటీ వేశారు. రైతు భరోసాను పారదర్శకంగా అందించేందుకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన మంత్రులు తుమ్మల, శ్రీధర్బాబు, పొంగులేటి సభ్యులుగా కేబినెట్ సబ్ కమిటీని నియమించారు. జులై పదిహేనులోగా ప్రభుత్వానికి నివేదిక అందిస్తుంది అన్నారు. ఈ నివేదికను శాసనసభలో ప్రవేశపెట్టి విధి విధానాలు వివరిస్తామన్నారు. రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డుల జారీకి సబ్ కమిటీ, విద్యా వ్యవస్థ బలోపేతం కోసం మరో సబ్ కమిటీ, జల వనరుల రక్షణ కోసం ఒక సబ్ కమిటీ, ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం మరో సబ్ కమిటీని నియమించారు. నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చైర్మన్ గా కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసింది. కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ, జల వనరులు, నది అభివృద్ధి, గంగా పునర్జీవన శాఖ మార్గదర్శకాలను అధ్యయనం చేసేందుకు సిఫార్సు చేయడానికి ఈ కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేశారు. తెలంగాణలోని రిజర్వాయర్ల నిల్వ సామర్థ్యం పునరుద్ధరణ కోసం మంత్రులతో కమిటీ ఏర్పాటు చేశారు. వీటితో పాటు ధరణి సమస్యల పరిష్కారం కోసం ఐదుగురు నిపుణులతో ఒక కమిటీ నియమించారు. గత ప్రభుత్వంలో కాళేశ్వరం ప్రాజెక్టు కుంగుబాటు, ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలులో అక్రమాలు, థర్మల్ విద్యుత్ ప్లాంట్ల నిర్మాణంలో అక్రమాలపై విచారణ కమిషన్స్ ఏర్పాటు చేశారు. ఇరిగేషన్ ప్రాజెక్టులపై విజిలెన్స్ విచారణ, పీహెచ్డీ సీట్లలో అక్రమాలపై Kakatiya varsity vice chancellor Rajaiah, Telangana varsity vice chancellors పై విజిలెన్స్ విచారణ, వైద్య ఆరోగ్య శాఖ బదిలీల్లో అక్రమాలపై విజిలెన్స్ విచారణకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది.
కేబినెట్ సబ్ కమిటీల ద్వారా కాలయాపన తప్ప సమస్య పరిష్కారం కావడం లేదని ఉద్యోగులు ఆరోపిస్తున్నారు. జీవో మూడు వందల పదిహేడు, జీవో నలభై ఆరు సమస్యల పరిష్కారం కోసం ఎనిమిది సార్లు కేబినెట్ సబ్ కమిటీ భేటీ అయింది. కానీ సమస్య పరిష్కారం కాలేదు. రైతు భరోసాపై రైతులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కేబినెట్ సబ్ కమిటీ మాత్రం ఇంకా జిల్లాల్లో పర్యటిస్తూ విధి విధానాలు రూపొందిస్తోంది. ప్రజా సమస్యలు ఉంటే ప్రభుత్వం వింటుంది, పరిష్కరిస్తుందని సర్కారు పెద్దలు చెబుతున్నారు. కానీ ఇప్పటి వరకు ఒక్క కేబినెట్ సబ్ కమిటీ కూడా తమ నివేదికను ప్రభుత్వానికి అందించలేదు. వచ్చే రోజుల్లో ఇంకా ఎన్ని కేబినెట్ సబ్ కమిటీలు ఉంటాయో అని గుసగుసలు వినిపిస్తున్నాయి.